Friends, ఈ న్యూస్ చూడండి. ప్రజాప్రతినిధులకు, న్యాయమూర్తులకు అండ్ ఐఏఎస్ అధికారులకు, జర్నలిస్టులకు భూమి కేటాయింపులు రద్దు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఇందులో మీకేమర్థమవుతుంది? వీళ్ళంతా ఒక ప్రత్యేక కేటగిరీగా చెప్పి వాళ్ళకి భూములు ఇవ్వటం జరుగుతుంది. సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ఆర్టికల్ ఫోర్టీన్ ప్రజలందరూ సమానులే, సమానత్వ హక్కు గురించి తెలియజేస్తుంది. అటువంటప్పుడు ఈ ప్రజాప్రతినిధులు, న్యాయమూర్తులు, జర్నలిస్టులు వీళ్ళు ప్రత్యేక కేటగిరీ ఎలా అవుతున్నారు, వాళ్ళకి భూములు ఎలా కేటాయిస్తారని సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసింది. సో నాకు యాజ్ ఏ ఒక కామన్ మ్యాన్గా నాకు ఒక ఐడియా వచ్చింది. అసలు ప్రతి ప్రభుత్వము జర్నలిస్టులకు కానీ ఇప్పుడు ఐఏఎస్ అధికారులకు కానీ భూములు ఇస్తా అని అంటుంది. అలా భూములు ఇవ్వటము ఏంటి అసలు? వాళ్ళు అందరితో పాటు సమానం కాదా? అంటే మనం జర్నలిస్టులకు భూములు ఇవ్వద్దని చెప్పట్లే, కానీ మనం చూసినట్టయితే ప్రతి గవర్నమెంట్లో లాస్ట్ ఇయర్ కానీ లాస్ట్ గత ప్రభుత్వాల్లో కానీ మనం చూసాము, చాలామంది చాలా సంస్థలు కొన్ని ప్రభుత్వాలకి అంటగాగినాయి. మళ్ళీ తర్వాత న్యూ గవర్నమెంట్స్ వచ్చేటానికి వాళ్ళతో అంటగాగటం అనేది మనం చూస్తున్నాం. ఇలా చేసినప్పుడు వాళ్ళకి భూములు కేటాయించడం కానీ ఇంకా ఎన్నో చేసినప్పుడు వాళ్ళు నిజమైన వార్తల్ని అండ్ ఫోర్త్ ఎస్టేట్గా వాళ్ళు ప్రజల్లోకి ఎలా తీసుకొస్తారు? సో ఇది కరెక్టేనా అసలు? ఫ్రెండ్స్, మీరు కూడా దీనిపైన కామెంట్ చేయాలి. ఎందుకంటే ఆ భూములు కేటాయించడం కరెక్టో కాదో మీరు చెప్పాలి. ఎందుకంటే మనం చాలామందిని చూస్తున్నాం, వాళ్ళు ఒక గవర్నమెంట్లో తిరుగుంటున్నారు. ఏదైనా మనం ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఫ్రెండ్స్ మీరు కూడా దీనిపైన కామెంట్ చేయాలి. ఇప్పుడు నేను పెట్టిన వీడియోని మీరు ఎంతమంది లైక్ చేస్తారు అండ్ షేర్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మనం కూడా ఒక బాధ్యత కలిగిన పౌరులం, భారతదేశంలో బాధ్యత కలిగిన పౌరులం కాబట్టి మనము కూడా కొన్ని విషయాల్లో మన కామెంట్స్ కానీ షేర్ కానీ ఇలా వీడియోలు చూసినప్పుడు కంపల్సరీ చెప్పాలి. కొంతమంది మాత్రమే బయటికి తమ ఎక్స్ప్రెస్ చేస్తుంటారు తన భావాల్ని. సో మనం కూడా దానిలో భాగం అవ్వాలి. ఓకే, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ భూములు ఇవ్వటం అనేది నా దృష్టిలోనైతే కరెక్ట్ కాదు. కొంతమందికి కోపం రావచ్చు దీనిలో, బట్ మనం ఏం చేయలేము. ఎందుకంటే మన అది యాజ్ ఏ కామన్ మ్యాన్గా మన ఒక అది నా ఐడియాలజీ. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఒపీనియన్ తెలియజేయండి. ఎందుకంటే యాజ్ ఏ మనం ఇండియన్గా అండ్ ఒక సివిల్ సిటిజన్గా మన అభిప్రాయాలు మనం వెల్లడించాల్సిన అవసరం ఉంది. ఇలా భూముల్ని ఎవరికి పడితే వాళ్ళకి అన్యాక్రాంతం చేయటం కరెక్టా కాదా? అండ్ ఇంకోటి ఫోర్త్ ఎస్టేట్ అని తెలు తెలియజేస్తున్న ఒక జర్నలిస్టులకి అండ్ ఒక మీడియా విభాగానికి అలా భూములు ఇచ్చినట్లయితే మరి వాళ్ళు వార్తలు సరిగా ప్రచురిస్తారా?
అనేది మనం ఆలోచించాలి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఒపీనియన్స్ అండ్ కామెంట్స్ తెలియజేయండి. మీకు ఒకవేళ ఇది వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్, thank you. So మనం ఎవరిని బాధ పెట్టడానికి చేయలేదు ఈ వీడియో. సో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మనం ఏ ప్రభుత్వాన్ని విమర్శించడానికి కాదు, ఇది ప్రతి ప్రభుత్వానికి అన్వయించుకోవాల్సిన బాధ్యత. అండ్ మనం జర్నలిస్టుల శ్రమని కూడా మనం గౌరవిస్తున్నాం, ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడి కూడా న్యూస్ తీసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళకి ప్రభుత్వాలు ఇంకా వేరే విధంగా చేయటం బెటరు. సో మీరు ఈ వీడియోని అందరికి షేర్ చేస్తారని, కామెంట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. So thank you.